సిద్దిపేట జిల్లా గజ్వేల్ అయ్యప్ప స్వామి ఆలయంలో శనివారం ఫ్రెండ్స్ ఫర్ యు అసోసియేషన్ సభ్యుడు సుజిత్ సౌజన్యంతో అయ్యప్ప స్వాములకు దాదాపు పదిహేను వేల రూపాయల విలువగల వంద స్టీల్ ప్లేట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి, మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి, అయ్యప్ప దేవాలయం కమిటీ అధ్యక్షుడు ఎర్రం శ్రీనివాస్ గురుస్వామి, బొగ్గుల సురేష్ స్వామి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేయాలని కోరుకుంటూ ప్లాస్టిక్ వాడటం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని, ప్లాస్టిక్ వాడకం తగ్గించాలని అయ్యప్ప స్వామి ఆలయంలో మాలధారణ స్వాములకు స్టీల్ ప్లేట్లను అందజేసిన ఫ్రెండ్స్ ఫర్ యు అసోసియేషన్ సభ్యులను అభినందించారు. అలాగే మరికొంతమంది దాతలు స్టీల్ ప్లేట్స్, స్టీల్ గ్లాసులు అందజేసిన వారికి అభినందనలు తెలియజేశారు. అనంతరం ఫ్రెండ్స్ ఫర్ యు అసోసియేషన్ సభ్యులు, సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్సీ సంతోష్ మాట్లాడుతూ ప్లాస్టిక్ ప్లేట్ల వినియోగం వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని, ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని, ప్రజల్లో అవగాహన కల్పించాలనే సంకల్పంతో ఫ్రెండ్స్ ఫర్ యు అసోసియేషన్ సభ్యుడు, మా ఆత్మీయ మిత్రుడు సుజిత్ సౌజన్యంతో అయ్యప్ప స్వాములకు స్టీల్ ప్లేట్లు అందజేయటం జరిగిందని, ఫ్రెండ్స్ ఫర్ యు అసోసియేషన్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకుని వెళ్తూ రాబోయే కాలంలో మరింత విస్తృతం చేస్తామని తెలిపారు. అలాగే ప్లాస్టిక్ క్యాన్సర్ వ్యాధికి కారణమని, ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ వాడకం తగ్గించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య, నాచారం దేవస్థానం డైరెక్టర్ జగ్గయ్య గారి శేఖర్, అయ్యప్ప స్వామి ఆలయం ఉపాధ్యక్షులు దుర్గం స్వామి, ప్రధాన కార్యదర్శి రవి, కోశాధికారి నారాయణరెడ్డి, నాయకులు బయ్యారం నర్సింలు, రమేష్, ప్రవీణ్, నాగేంద్రం, గంగిశెట్టి రాజు, మల్లేశం, సింఘం, ఫ్రెండ్స్ ఫర్ యు అసోసియేషన్ అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి, సభ్యులు ఆరిఫ్, సుజిత్, సంపత్, సతీష్, సంతోష్, నరేష్, సాయి, బొజ్జరవి, నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శరణమయ్యప్ప. గత ముప్పై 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 సంవత్సరాల నుంచి గజ్వేల్ పట్టణంలో అత్యంత వైభవంగా మాలలు ధరించి ప్రతి స్వామి కూడా నలభై ఒక్క రోజు దీక్ష చేసుకుంటూ ఆ స్వామి వారి యొక్క సన్నిధి బ- బయలుదేరుతున్నారు. అదేవిధంగా ప్రపంచ పర్యావరణాన్ని కాపాడేటువంటి ఉద్దేశంతో ప్లాస్టిక్ రహితంగా మేము సైతం ముందుకొస్తామని ఒక నూతన ఒరవడితో అయ్యప్ప ఆలయం నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి మాకందరికి సహకరించినటువంటి పెద్దలందరికీ పేరు ధన్యవాదాలు. మరి ఈ ప్లేట్లు పంపించినటువంటి మా ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి గారికి, అదేవిధంగా తాజా మాజీ ఎం- మున్సిపల్
వాడకం ఎక్కువైంది కాబట్టి ఇది పర్యావరణానికి ముప్పు వాటిల్లే ప్రయాణం ఉంది. అందుకే ఆరోగ్యపరంగా కూడా ఇది మంచిది కాదనే ఒక ఉద్దేశంతో ఈ ఆలయ కమిటీ నిర్ణయం తీసుకున్న మేరకు కొంతమంది దాతలు, మరీ ముఖ్యంగా సంతోష్ వాళ్ళ ఫ్రెండ్ అయిన సుమంత్ గారికి, పీపీఎఫ్ సభ్యులకు సుజిత్ బీపీఎఫ్ సభ్యులకు మరియు ఇతర సభ్యులకు కూడా ఎవరైతే ఈ ప్లేట్లు బహుకరించే కార్యక్రమంలో భాగస్వాములు అయినో వారందరికీ పేరు పేరున అభినందన తెలియజేసుకుంటున్నాం.
సుజిత్.
ఇలాంటి కార్యక్రమం.
మన గజ్వేల్లోని అయ్యప్ప స్వామి ఆలయ కమిటీ తరపున ఒక మంచి కార్యక్రమం చేపట్టడం నిజంగా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ప్లాస్టిక్ వల్ల ఎన్ని నష్టాలో మనందరికీ కూడా తెలుసు. దాన్ని నిరోధించే భాగంలో ఈ స్టీల్ ప్లేట్స్, స్టీల్ గ్లాసెస్ అనేది ఒక మంచి శుభ పరిమా పరిణామం. ఇందులో మేం సైతం అని మా మిత్రుడు, మా బీటెక్ కలిసి చదువుకున్న మిత్రుడు, యుఎస్ఏలో తను ఎప్పుడు కూడా పది మందికి హెల్ప్ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఉండే ఒక మంచి మిత్రుడు ఈరోజు మా టెంపుల్లో ఇలాంటి కార్యక్రమం చేపడుతున్నామని మీకు తెలిసిన వెంటనే తను కూడా స్టీల్ ప్లేట్స్కు నేను నేను దాతగా నేను ఉంటానని చెప్పి ముందుకు రావడం, వారికి తోడుగా మా ఎఫ్ఎఫ్యు మిత్ర బృందం అందరూ కూడా దీనికి సహకరించేందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ
మన గజ్వేల్ పట్టణంలో వెలిసినటువంటి హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి దేవాలయము అద్భుతంగా శబరిమల వలెనే ఇక్కడ పూజాది కార్యక్రమాలు, దీక్షాకాలం, మండల దీక్షాకాలం కూడా అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. ఈ యొక్క ఆలయము తెలంగాణ ప్రాంతంలోనే ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం. మొన్న మా పాలకవర్గం యొక్క సమావేశంలో పర్యావరణ పరిరక్షణ మన దేవాలయం నుంచే మొదలు పెట్టాలి, ఎందుకంటే విపరీతంగా ప్లాస్టిక్ వాడకం జరుగుతున్నది, దీనివల్ల ఆరోగ్యరీత్యా ఎన్నో వాళ్లకు ఇబ్బంది కలుగుతున్నది, క్యాన్సర్ రోగాలు కూడా బారిన పడుతుంది. కాబట్టి పర్యావరణ పరిరక్షణ ఖచ్చితంగా ఈసారి దీక్షా కాలంలో పెట్టాలనేది నిర్ణయం సూచన మేరకు ఈరోజు ఎందరో.
కాలంలో మన కష్టాల నుంచి కడతేర్చి కంటికి రెప్పలాగా కాపాడే భగవానుడు మన హరిహరపుత్ర అయ్యప్ప స్వామి. అలాంటిది పర్యావరణకై కోరడానికి మన దాన్ని మనం తప్పించుకోవడానికై ప్లాస్టిక్ నిషేధిస్తూ మన అయ్యప్ప స్వాములందరికీ కూడా ప్లేట్లలో భోజనం వడ్డిస్తూ స్టీల్ గ్లాస్లోనే నీళ్లు సప్లై చేయాలనే ఉద్దేశంతో మన ఆలయ కమిటీ వారందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న వారందరికీ కూడా ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అష్టైశ్వర్యాలు సుఖశాంతులు ఇవ్వాలని చెప్పి వేడుకుంటున్నాము. ఎందుకు?